సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి.
స్వాతినక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. స్వాతినక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషమో వర్తించదు. ముఖ్యంగా స్వాతి నక్షత్రంలోని ఏ పాదం నందు జన్మించినా కానీ వారికి ఎలాంటి దోషమో వర్తించదు. అలాగే స్వాతి నక్షత్రంలో జన్మించిన వారికి వారి బుధ మహర్దశ లేదా రవి మహర్దశ లేదా కుజ లేదా కేతు మహర్దశ వారికి మారకాన్ని కలిగించుతుంది. అంటే ఈ దశలలో వారి జీవితంలో గొప్ప మార్పులు జరుగుతాయి. స్వాతినక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు వారి తెలియనితనం కారణంగా కానీ లేదా తొందరపాటుతనంగా కానీ జీవితంలో వీరు పొందేటువంటి అదృష్టాలను చాలా వరకు కోల్పోయే అవకాశాలే ఎక్కువ. వీరి తెలియనితనం లేదా వీరిని ఎదుటివారు ఉపయోగించుకోవడం లేదా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని సరిగ్గా అంచనా వేయలేకపోవడం లాంటి సందర్భాలలోనే వీరు వీరి అదృష్టాన్ని చాలా వరకు పోగొట్టుకుంటారు. అలాగే వీరికి యాభై నాలుగు సంవత్సరాల వయసు నుండి అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది.
చాలా నిదాన స్వభావం కలిగినటువంటి వారు. అలాగే చాలా సంపన్నులుగా ఉంటారు. అలాగే వీరు చాలా తెలివైనటువంటి వ్యక్తులు, ఇంకా మంచి వాక్ చాతుర్యం కలిగినటువంటి వ్యక్తులు. అయితే స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు వారి గర్వం కారణంగా కానీ లేదా వారి మొండి తత్వం తనం కారణంగా కానీ వీరు పొందేదానికన్నా వీరి జీవితంలో కోల్పోయేదే ఎక్కువగా ఉంటుంది. అయితే వీరి జీవితంలో జన్మతః నుంచి కాకుండా వీరికి యుక్త వయసు వచ్చినప్పటి నుంచి కూడా ధనవంతులుగా జీవించుతారు. వీరి వయసు ఎదుగుతూ ఉంటే వీరి యొక్క ఆర్థిక పరిస్థితి కూడా అదే విధంగా ఎదుగుతూ ఉంటుంది. స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుంచి నాలుగు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వారికి రాహు మహర్దశ నడుస్తుంది. అందుకే ఆ సమయంలో వారు గోమేధికమును మధ్య వేలుకు ధరించడం మంచిది. నాలుగు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి ఇరవై సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వీరికి గురు మహర్దశ నడుస్తుంది. అందుకే గురు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇరవై సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి ముప్పై సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వీరికి శని మహర్దశ నడుస్తుంది. శని మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి వారి ముప్పై సంవత్సరాల వయసు ఆరు నెలల వయసు నుండి యాభై ఆరు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వీరికి బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకొని చిటికెన వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. యాభై ఆరు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి అరవై మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. అరవై మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి ఎనభై మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా వీరికి శుక్ర మహర్దశ నడుస్తుంది. శుక్ర మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు బంగారమును వజ్రమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి వారి ఎనభై మూడు సంవత్సరాల ఆరు నెలల వయసు నుండి ఎనభై తొమ్మిది సంవత్సరాల ఆరు నెలల వయసు వరకు కూడా రవి మహర్దశ నడుస్తుంది. రవి మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.